మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ప్రభుత్వం చేసే తప్పులుంటే ఎత్తి చూపడంలో డెఫినెట్లీ అభ్యంతరం ఉండదు, దాన్ని ప్రశంసించాలి కూడా. అలా కాకుండా మంచి చేసినప్పుడు కనీసం అది మంచి అని కూడా చెప్పలేక, తప్పు లేని దగ్గర కూడా ఏదో ఒక ద్వేషాన్ని విద్వేషాన్ని విషయాన్ని చిమ్మాలి అని చెప్పి ఇటువంటి వాళ్ళతోనే అసలు అసలు సిసలైన ప్రమాదం. మంచి చేసినప్పుడు మంచి అని చెప్పలేరు, ఏమీ జరగని దగ్గర కూడా మొత్తం విద్వేషాన్ని ద్వేషాన్ని చిమ్ముతూ ఉంటారు. ఈ క్రమంలో మనం మొన్ననే మాట్లాడుకున్నాం, ఉద్దానానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ కాలంలోనే వంశధార నుంచి నీటిని తెచ్చి శుద్ధి చేసి అక్కడ ఇంటింటికి ఆ మంచినీరు ఇవ్వడం, అక్కడ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు చికిత్స అందించడం కోసం అక్కడే ఒక ఆసుపత్రి నిర్మాణం, కిడ్నీ వ్యాధి ఎందుకు వస్తుందో రీసెర్చ్ చేయడం కోసం మళ్ళీ ఒక రీసెర్చ్ సెంటర్, ఈ ఏర్పాట్లు చేయడం ప్రతి ఒక్కరూ కూడా ప్రశంసించాల్సిన విషయమే అని చాలామందికి పాపం నోరు రాకపోయింది. తాజాగా శ్రీకాకుళం వెళ్ళినటువంటి సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు ఇదే విషయం మీద స్పందించుకుంటూ, అసలు దశాబ్దాల నుంచి ఉన్న సమస్య మంచినీటి ద్వారానే ఎక్కువ కిడ్నీ సమస్యలు వస్తున్నాయి అనే నివేదికలు కూడా ఉన్న వేళ మరి వాళ్ళకు వంశధార నుంచి నీటిని శుద్ధి చేసి నీరిస్తున్నారు, మళ్ళీ వాళ్ళకి ఆ కిడ్నీ వ్యాధిగ్రస్తులు దూరం వెళ్లకుండా దగ్గరే ఉండడం కోసం రెండు వందల పడకల ఆసుపత్రి నిర్మాణం, భవిష్యత్తులో మళ్ళీ ఈ సమస్య తిరగదోడకుండా అసలు ఎందుకు వస్తుందో దాని రూట్స్తో సహా తెలుసుకోవడం కోసం ఒక రీసెర్చ్ సెంటర్, ఇవన్నీ ఏర్పాటుకు పూనుకోవడమే కాదు, తక్కువ సమయంలోనే వాటిని ప్రారంభ వాటిని నిర్మాణాలు మొదలెట్టి వాటిని అందుబాటులోకి తీసుకొని వచ్చి ప్రారంభించడం కూడా మామూలు విషయం కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈ విషయంలో ఖచ్చితంగా ప్రశంసించాల్సిందే, ఖచ్చితంగా అభినందించాల్సిందే అని ఎవరైనా అదే మాట అంటారు. అంత మంచి ప్రాజెక్టు తక్కువ టైంలోనే పూర్తి చేశారు, దశాబ్దాల నుంచి ఉన్న సమస్య దాన్ని కూకటి వేళ్లతో సహా పెగిలించి వేయడం కోసం రీసెర్చ్ సెంటర్, ఆసుపత్రి, మంచినీళ్ళు, అది కూడా ఎండాకాలంలో ఎక్కడన్నా వేరే దగ్గర నుంచి తెస్తే దగ్గర అందుబాటులో ఉన్న దగ్గర నుంచి ఎండాకాలంలో ఎండిపోతే మళ్ళీ వీళ్ళకి నీళ్లు లేకుండా పోతుంది, ఖర్చు ఎక్కువైనా పర్వాలే వాళ్ళకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మంచి నీళ్ళు ఇవ్వాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అని చెప్పి వంశధార నుంచి నీళ్లు తీసుకొని వచ్చి శుద్ధి చేసి దానికోసం కిలోమీటర్ల కిలోమీటర్ల మేర భూగర్భ పైప్ లైన్లు కానీ వేసి ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడితే కనీసం ప్రశంసించలేకుండా ఎలా ఉండగలం? జేడీ లక్ష్మీనారాయణ గారు చెప్పినట్లు.